నీ దేవుడి పేరు సరిగా లేదు, ఆ విషయంలో నీకు క్లారిటీ లేదు. ఆ క్లారిటీ లేదు మాకెందుకు, దాని మీద డిస్కషన్ ఏంటంటున్నా. పోనీ వాళ్ళని అడగండి, నాతో రోడ్డు మీద వాదం పెట్టుకుందిగా, వాళ్ళని అడగండి దేవుడు ఎవరు, వాళ్ళ ప్రకారం, మన ప్రకారం కాదు. మనం ఏం చెప్తామంటే ఏకం సత్ విప్రా బహుధా వదంతి అంటాం. దేవుడు ఉన్నాడు మేము ఒప్పుకుంటాం అని చాలా పేర్లతో పిలవచ్చు అంటాం. వాళ్ళు ఏమంటారు, దేవుడు ఒకడే. వాడెవడు వాడెవడు వాళ్ళ ప్రకారం, నా ప్రకారం కాదు, వాళ్ళ ప్రకారం దేవుడు ఎవరు అడగండి ఒకసారి. వాళ్ళ ప్రకారంగా వాళ్ళు జీసస్ అని చెప్తారు, కానీ బైబిల్ పాత నిబంధన ఒప్పుకోదు తెలుసా.
జీసస్ అని చెప్తే
అంటే విషయం ఏంటంటే వీళ్ళకి నైతికతకి వీళ్ళకి సంబంధం లేదు. సో నైతికత లేనివాడు ఆధ్యాత్మికతకి సూటుగాడు. మీకు అర్థమైందమ్మా? నువ్వు వ్యతిరేకించేదాన్ని నువ్వు వాడుతుంటే అది నైతికత కాదుగా. ఎవరో ఒక ఆయన మొన్న రామారావు, ఇక్కడ హైదరాబాద్ పాపి, రామారావు పాపి, రామారావు అతను ఏదో మాట్లాడాడు, ఇవన్నీ కాదు అది డిస్కస్ చేద్దాం అన్నాడు. ఈ పేరు లేకుండా బతకగలిగినప్పుడు వెంటనే ఫోన్ చేయని చెప్పారు. పేరు లేకపోతే నీకు బతికే లేదుగా. ఇప్పుడు విపి రెడ్డి అన్నారమ్మా మీరు, ఆ రెడ్డి లేకుండా బతకమను, వాళ్ళ దాంట్లో కులాలు లేవు కదమ్మా, మీ దాంట్లో లేవుగా.
అయితే మీరు
నువ్వు నువ్వు ఈ మా నువ్వు హిందుత్వాన్ని వ్యతిరేకిస్తావుగా, నీకు ఇది వద్దుగా. ఇప్పుడు మేము ఉన్నామండి, మీ పుస్తకం పనికి మాలింది, ఎడారి మత పుస్తకం పనికి మాలింది, అందులో పేర్లు మేము వాడం. ఇలా అన్నాను అనుకో, వెంటనే గొర్రె ఏమంటది తెలుసా, నువ్వు క్రైస్తవులు కనిపెట్టి నీవు వాడుతున్నావు అంటాడు. అది మేము మేము పడతాం, నువ్వైతే కాదుగా. నేను భారతీయ గొర్రెలు కనిపెట్టిన ఏ వాడను, ప్రతిజ్ఞ చేస్తున్నా. కానీ మిమ్మల్ని కనిపెట్టింది అయితే మేమే. నా పూర్వీకులు ఎడారి మతస్థులు కాదు, కానీ నీ పూర్వీకులు హిందువులే. ఎందుకని ఎవరో పొద్దున్న మెసేజ్ పెట్టారు, ఏదో పేరమ్మా యాట్సన్ ఏదో సంథింగ్, మీ అమ్మ పేరు మీ నాన్న పేరు ఏంటన్నా, శ్రీనివాసు పుష్పలత.
ఇప్పుడు వాళ్ళ దేవుడు పవర్ఫుల్ అయితే వాళ్ళని గొర్రెలాగా పుట్టించచ్చుగా. మళ్ళీ ఇక్కడ పుట్టించడం, మళ్ళీ గొర్రెలుగా మారమండం, ఆ గోదాట్లో కృష్ణలో ముంచడం. మొన్న మంచిర్యాలలో ముంచారంట, ముంచితే ముగ్గురు పిల్లల్లో కొట్టుకుపోయారు కుర్రోళ్ళు. ఈ గొర్రె మతం గోదావరిలో కొట్టిపోయారు, చచ్చిపోయారు పాపం. నేను అది పెట్టి గొర్రెని అడిగాను, ఏం చేస్తున్నారు మీ వాడు ఆ టైంలో, నిద్రపోతున్నాడు అని. నో, మా దేవుడు కొనకడో నిద్రపోవడని పెట్టాడు. కోవిడ్ టైంలో ఏం చేస్తున్నాడు అన్నాను. అప్పుడు ఎక్కడో స్లీపింగ్లో ఉండి ఉంటాడు. అసలు ఏం మనకి ఎందుకు ఇవన్నీ అసలు మనకి ఎందుకు ఇవన్నీ? వాళ్ళ వాళ్ళ బుక్ ప్రకారంగా మాట్లాడుకుందాం.
అయితే మీరు ఆల్రెడీ ఒక క్లారిటీ ఇచ్చేశారు, నాతో డిబేట్కి ఎవరు రావాలి అనేదాన్ని ఆల్రెడీ ఈ పాయింట్స్ కూడా యాడ్ చేసి క్లియర్గా ఒక వీడియో కూడా చేయడం జరిగింది.
పదహారు ప్లస్ ఇప్పుడు రెండు, పదహారు ఇదివరకు మీరు చేశారా?
అవును,
ఇప్పుడు రెండు ఏంటంటే వాళ్ళు వాళ్ళు నమ్మిన దైవం అనుకునే దాని మీద విగ్రహ విగ్రహంలో దేవుడు ఉండడు కాబట్టి దాన్ని బదులు కొట్టి దాని మీద ఒకటి రెండు ఉమ్ము వేసి వీడియో చేయాలి. అలాగే బైబిల్లో ఉన్న పరమ పవిత్ర వాక్యాలని వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళతో చదివించి అది పరిశుద్ధమే అశుద్ధం కాదని నిరూపించాలి, అంతే.
ఇప్పుడు మీరు అడిగిన వేటికి సమాధానం చెప్పకుండా
అర్హతలు ఉండకూడదు. ఇప్పుడు అంటే మీరు ఇప్పుడు నాకు తెలియక అడుగుతున్నాను, ఒరే రెడ్డి ఇది ఐటెం రా పదివేలు, అసలు మేము ఇందులో ఏముందో చూడకూడదు, కొనేయాలి అంతే. ఇప్పుడు అంతే, నువ్వు అమ్మగానే మేము కొనేయాలి అంతే, అంతేనమ్మా. ఏ ఎంత అండి పని చేద్దా లేదో టెస్ట్ చేద్దాం, ఏం లేదా, పదివేలు ఇచ్చి కొనేయాలి అంతే. మీరు పిలిస్తే వచ్చేయాలి.
వీటికి నేను అందుకే అంటున్నాను గురుగారు, వీటికి అసలు ఎవరు ఎక్కడ రెస్పాండ్ అవ్వకుండా Radha Manohar దాస్ గారికే పురాణాలు తెలియవు, అందుకే మా డిబేట్ మాతో డిబేట్ చేయాలంటే భయపడుతున్నారు ఆయన.
ఎలా అవుతారు ఎలా అవుతారు కాదమ్మా, వాడు అర్హుడు అయిపోవను. ఓ పని చెప్పాను, అప్పటికి చెప్పాను, వాడు చచ్చిపోండి, కొత్త బాడీ వస్తుంది, కొత్త పేరు, కొత్త సిమ్తో ఫోన్ చేయండి అని చెప్పా. మిమ్మల్ని పుట్టించేది మేమేగా. ఇప్పుడు మీరు చెప్పిన పనికి మాలి మీ బుక్కి నాకు సంబంధం లేదు, క్లియర్. మా నాన్నగారి పేరు సత్యనారాయణ, మా అమ్మ పేరు విజయలక్ష్మి, మా నాన్నగారు వాళ్ళ నాన్నగారి పేరు గోపాలం, వాళ్ళ నాన్నగారి పేరు రత్నం గారు. నువ్వు చెప్పరా బాబు. ఇంకో కుర్రాడు పొద్దున్న ఎప్పుడు నిన్న శ్రీకాకుళం ఇలాగే నువ్వు చెప్పిన డైలాగే వేసాడమ్మా. వేస్తే వాడిని రెడ్డి లేకుండా బతకమను, వెంటనే ఫోన్ చేసింది. నువ్వు గిరీశం లేకుండా బతుకు, మీ అమ్మా నాన్న పేరు చెప్పుకోగలిగితే వెంటనే ఫోన్ చేయని చెప్పా. ఇప్పుడు నైతికత లేదు, వాడితే ఎలా కూర్చుంటాం మనం? ఇప్పుడు ఇంకో ప్రశ్న, అసలు మనల్ని క్వశ్చన్ చేయడానికి ఎవరికీ అర్హత లేదు. ఎందుకు లేదు? హిందువులు క్వశ్చన్ చేయడానికి భూమి మీద ఎవరికీ రైట్స్ లేవు. ఏ ఎందుకు లేవు? ఎందుకంటే మేము అడుక్కోవట్లేగా మీలేగా.
ఇప్పుడు మేము షాప్ పెట్టుకున్నామమ్మా అనుకో, మన షాప్ ఉంది, నచ్చినోడు వెళ్ళి కావాలితే కొనుక్కుని వెళ్తాడు. కానీ మీరు మీ మతం అది కాదుగా, అడుక్కునే మతం కదా.
హ్మ్.
కొంపల దగ్గరికి వచ్చి మా ఎండిపోయిన శవాన్ని నమ్ముకోండి అది కదా. కొంపల దగ్గరికి వెళ్ళి అడుక్కునే మతం మీది, మాది కాదుగా. ఇప్పుడు ఈ వీడియో ముక్క చేసి పెడుతుంది మా చెల్లై. కామెంట్లు పెట్టేవాడు హిందువులు పుట్టినోడు పెట్టండి, నన్ను తిట్టేవాడు నెంబర్తో పెట్టండి. మీరు ఎలా పెట్టరు? నేను నెంబర్ ఇస్తే ఫోన్ చేయరు.
హ్మ్.
అడే మీకు చెప్పాను ఇదివరకు అర్జున్ జీసస్, ఈ ఫిఫ్టీ ఫిఫ్టీ గల చూడండి పేరేంటి?
అర్జున్.
అర్జున్ అయితే పర్లేదు, జీసస్ అయినా పర్లేదు,
అర్జున్, జీసస్ రెండు కలిపి.
ఫిఫ్టీ ఫిఫ్టీ. ఇలా అన్నాను అనుకో, రాధా మనోహర్ నీ పేరు ఎలా ఉంది అంటాడు. మరి నా పేరు నేను నమ్మిన బ్రహ్మాండ పురాణంలో ఉంది, నేను నమ్మిన రామాయణంలో ఉంది. రామాయణంలో సుందరకాండలో వస్తుంది, రామం సత్వ మనోహర అంటాడు, రాముణ్ణి కీర్తిస్తూ హనుమంతుడు చెప్తాడు. అలాగే విష్ణుపుర విష్ణు సహస్రనామంలో వస్తుంది. వీడి పేరు ఎక్కడొచ్చింది? అది కూడా ఇక్కడే వచ్చింది, ఎందుకంటే ఆడు మనకు పుట్టాడు కాబట్టి.
హ్మ్.
కాబట్టి వీళ్ళ పుట్టుక, వీళ్ళు దేవుడు అనుకుంటున్న వాడు పుట్టుక డౌట్ఫుల్. కాబట్టి వాళ్ళు కరెక్ట్గా ఉంటే, నేను నేను మీకు చెప్పాను, నేను డిబేట్ ఎవరితో చేయాలి చెప్పు, నువ్వు చెప్పమ్మా. డిబేట్ క్రిస్టియన్స్తో చేయాలి.
అవును.
వీళ్ళు ఎవరు క్రిస్టియన్స్ కాదుగా, ఫిఫ్టీ ఫిఫ్టీ కాదుగా. వీళ్ళకి ఒకటే మార్గం, వాళ్ళు కొత్త బాడీతో కొత్త పేరుతో రావాలి, ఇంకంతకని మార్గం ఏం లేదు.
హ్మ్. హ్మ్.
నైతికత లేదు కదా.
హ్మ్.
నైతికత ఉంటే నేను కూర్చుంటా.
హ్మ్.
వాడు మాకు సంబంధించినవన్నీ వదిలేయాలి, మేము ఇచ్చిన బాడీ, మేము ఇచ్చిన పేరు అన్నీ వదిలేసి కొత్త దాంతో రమ్మను, కూర్చుంటా. ఈ పనికి మాలిన ఎడారి మతాలకి నాకు, నా దేశానికి, నా పూర్వీకులకి ఏ సంబంధం లేదు. ఆ క్యారెక్టర్లెస్ క్యారెక్టర్లకి ఒక మంచి అమ్మని చూపించలేరు వాళ్ళకు. వాళ్ళు నాతో ఎలా కూర్చుంటారమ్మా?
కానీ
వాళ్ళ అమ్మ గురించి చెప్పమని చూద్దాం, వాళ్ళ అమ్మ గురించి చెప్పమని చూద్దాం.
హ్మ్.
బైబిల్లో ఉన్న ఒక మంచి అమ్మ మా అమ్మ, అలా చూపించమని చూద్దాం. తిడితే పని అవ్వదు బాబు, మీకే చెప్తున్నా, తిడితే పని అవ్వదు. నన్ను ప్రేమతో మార్చండి, నేను కూడా రెడీగా ఉన్నాను.
మతం మారటానికా?
మీ ఎంత ఓపెన్గా చెప్తుంటే నానా తిట్టినా పర్లేదు, నేనేం ఫీల్ అవను.
ఆ! <laughs>
సో అది మీ యొక్క విజ్ఞత, మార్చేయండి నాన్న ప్లీజ్. డబ్బులు కూడా ఇస్తా అన్నాను కదా, చెప్పండి.
ఇప్పుడు కోటి రూపాయలు అన్నట్టున్నారు కదా!
నైంటీ ప్లస్ టెన్ వడ్డీ ఉండదు, సంవత్సరం పైనుంచిను.
టెన్ కోటి. ఆ!